జర్నలిస్టు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పకడ్బందీ చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. శనివారం మంత్రి పట్టణంలో రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రెస్ క్లబ్ను సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా కూడా రాజకీయాలకు అతీతంగా మంతిని ప్రజల శ్రేయస్సు, అభివృద్ధి కోసం పనిచేశానని అన్నారు. ప్రెస్ క్లబ్లోని మీడియా మిత్రులు ఫోర్త్ పిల్లర్ లాగా తమ విధులను కట్టుదిట్టంగా నిర్వర్తించాలని మంత్రి సూచించారు. గత పాలకుల హయాంలో కూడా ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేశామని, ప్రజల సమస్యల పరిష్కారానికి పత్రికలు, పాత్రికేయ మిత్రులు వారధిగా ఉన్నారని అన్నారు. మంతిని ప్రాంతంలో ఉన్న పాత్రికేయులకు గతంలో పట్టాలు పంపిణీ చేశామని మంత్రి గుర్తు చేశారు. జర్నలిస్టు మిత్రులు కోరిన విధంగా ఇందిరమ్మ ఇండ్లు, సిఎస్ఆర్ నిధులు, ఇతర సంక్షేమ పథకాలు అమలులో జర్నలిస్టులకు ప్రాధాన్యతను కల్పిస్తున్నామని అన్నారు.